స్టాప్లో తెప్పించుకొని ఇది దీంతో పాటు ఇవ్వండి.
స్టాప్లో తీసుకో.
వాళ్ళు ఇస్తారు,
వాళ్ళు
స్టాప్లర్ ఉందా?
కాదు సార్, వెనక.
ఇప్పుడు అర్జెంటుగా లేదు. ఎంటర్ చేశారా?
ఇప్పుడు ఎంటర్ చేయాలి సార్.
ఎవరు? ఫిల్ చేసి ఇచ్చేసి ఫిల్ చేసి ఇచ్చేసి
మనం ఎవరికైతే ఇస్తున్నామో ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేస్తాం. వాళ్ళ దగ్గర తీసుకుంటాం. మనిషికి ఒక అప్లికేషన్ ఇస్తాం. మీరు ఇప్పుడు
అంటే అలా కాదు, రెండు రిజిస్టర్లు పెట్టినప్పుడు serial number one to five hundred మీరు తీసుకోండి.
కాదు సార్,
అంటే డూప్లికేషన్ అవుతుంది కదా సీరియల్ నెంబరు. ఇక్కడ ఎట్లా?
గోరంట్ల స్కీమ్ కూడా కంప్లీట్ అయిపోతుంది. తద్వారా ఆ ఏరియా కూడా వాటర్ అంతా కూడా స్ట్రెంగ్తన్ చేసుకోవడం జరుగుతుంది డిస్ట్రిబ్యూషన్. తర్వాత మనకి ఏఐబిలో, తర్వాత అమృత టూలో కూడా వాటర్ రిలేటెడ్ ప్రాజెక్ట్స్ పెట్టుకున్నాము. అవి కానీ కంప్లీట్ అయిపోతే హండ్రెడ్ పర్సెంట్ నెక్స్ట్ ఇంకొక ఫిఫ్టీ ఇయర్స్ వరకు మన గుంటూరు కార్పొరేషన్కి ఫ్లోటింగ్, ఇంక్లూడింగ్ ఫ్లోటింగ్ పాపులేషన్ దృష్టిలో పెట్టుకొని చేసాం. సో డ్రింకింగ్ వాటర్ కూడా మాకు ఈ గుంటూరు నగరంలో మీ అందరికీ తెలుసు, డ్రైనేజ్ వ్యవస్థ కానీ, తర్వాత డ్రింకింగ్ వాటర్ సంబంధించినటువంటి మెయిన్ పైప్స్ కానీ ఎప్పుడో ఓల్డ్, చాలా ఓ చాలా కాలం క్రితం చేసినటువంటి ఇవన్నీ కొన్ని చోట్ల వీక్ అయిపోయి అవన్నీ మరి బ్రేక్ అవటం, బ్రీచ్ అవటం ఇలా జరుగుతుంది. దాంతో అక్కడక్కడ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తాం. మేజర్గా కొద్ది రోజుల క్రితం ఏర్పడినటువంటి నెహ్రూ నగర్ రిజర్వాయర్ దగ్గర ఏర్పడినటువంటి ఆ మేజరు లీక్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మేము స్టాప్ చేసి అవన్నీ కూడా అరెస్ట్ చేయడం జరిగింది. సో మళ్ళీ యథా యథా యథాతిథి స్థితి తీసుకొచ్చాము. ఇట్లాంటప్పుడు కొంత అసౌకర్యం ఉంటుంది. అందుకని ఎక్కడైతే అవసరమో అక్కడ ట్యాంకర్స్ ద్వారా మనం వాటర్ని కూడా సప్లై చేస్తాం. ప్రజలు కూడా ఎక్కడైనా మీకు చాలా ఇబ్బందిగా ఉంది, వాటరు ఎక్కువ టైం రావట్లేదు, లేకపోతే మమ్మల్ని మాకు తగినంత వాటర్ రాలేదనుకుంటే మన మన హెల్ప్ లైన్ నెంబర్ ఉంది జిఎంసీలో. లేదు నా నా దృష్టికైనా డైరెక్ట్గా తీసుకొస్తే నేను కంపల్సరీ మా అధికారులకి ఇంటిమేషన్ ఇచ్చి అక్కడ ట్యాంకర్స్ పంపించే ఏర్పాటు కూడా చేసుకుంటాము. డిసెంబరు ఎండింగ్ సహకరిస్తున్నారు. మేము చేసే యాక్టివిటీస్ పట్ల సోషల్ మీడియాలో ఎంతమంది హ్యాపీనెస్ ఫీల్ అవుతూ ఇది జరుగుతుంది, ఇది జరుగుతుంది, ఇది మంచి కోసం అని చెప్పి వాళ్ళ యొక్క అభిప్రాయాలు షేర్ చేసుకుంటే మాకు చాలా హ్యాపీ అవుతుంది. ఒక్క మనిషి సుఖంగా సౌకర్యవంతంగా ఉండటానికి ఆ మనిషి యొక్క స్వార్థానికి పది మందిని ఎప్పుడూ బలి చేయకూడదు.
పది మందికి ఉపయోగపడుతుంది అనుకుంటే ఒక్క మనిషి లాస్ పోయినా ఇబ్బంది లేదు, బట్ పది మంది హ్యాపీగా ఉంటారు. సో అలాంటి కార్యక్రమాలే ఈ ప్రభుత్వ ఆధ్వర్యంలో అధికారులుగా మేము రాబోయే రోజుల్లో టేకప్ చేస్తాము. ఎవరికి అసౌకర్యం కలగకుండా చూసుకోవటం మా బాధ్యత. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఈ డ్రైన్స్ మీద ఉన్నటువంటి ఎంక్రోచ్మెంట్స్, డ్రైన్స్ రోడ్స్ మీద ఉన్న ఎంక్రోచ్మెంట్స్, దీని విషయంలో కూడా చాలా గాసిప్స్ మొదలయ్యాయి. ఎవరిచ్చారు వీళ్ళకి అధికారం? రోడ్ వైడనింగ్స్ మీకు తెలుసు, మనకు ఆర్ఓబి స్టార్ట్ అయిన ఆర్యూబి ఆర్ఓబి రెండు కలుపుకొని స్టార్ట్ చేసిన next one and half year అయితే ఈజీగా పడుతుంది. మరి ఈలోపు ఆల్టర్నేటివ్ మెకానిజం ఉండాలి, ఏది ట్రాన్స్పోర్టేషన్కి సంబంధించి, ట్రాఫిక్ సంబంధించి ఇవన్నీ కూడా వర్కౌట్ చేస్తున్నాము. ఇటు పోలీస్ వారు, జిఎంసి, తర్వాత ప్రజల యొక్క స్టేక్ హోల్డర్స్ ఒపీనియన్స్ తీసుకొని దీనిలో భాగంగా ఏవైనా రోడ్స్ వైడనింగ్ చేసుకోవాల్సి ఉంటే ఆ దిశగా కూడా అడుగులేసి ఆ వైడనింగ్ కూడా చేసుకోవడం జరుగుతుంది. అయితే ఈ వైడనింగ్ చేసే క్రమంలో చాలా రోడ్స్ అండి, డ్రైన్స్ కానీ రోడ్స్ కానీ ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా రిమూవ్ చేసేదానికి మనం ఆల్రెడీ స్టార్ట్ చేసాం యాక్టివిటీస్. ఫేజ్డ్ మేనర్లో మనం చేసుకుంటూ వస్తాం. ఈరోజు కూడా ఇక్కడ గుజ్జనగుండ్ల నుంచి అప్ టు లాడ్జ్ సెంటర్ వరకు ఈ డ్రైన్స్ ఎంక్రోచ్మెంట్స్, రోడ్ ఎంక్రోచ్మెంట్స్ ఇవన్నీ కూడా చేపట్టడం జరుగుతుంది, స్టార్ట్ చేసాం. సో అది కూడా దానికి కూడా ప్రజా సహకారం కావాలి. అట్లనే ఎవరైతే మనం ఏదో అబ్రప్ట్గా చేయట్లా, ఒక వారం రోజులు, పది రోజులు, పదిహేను రోజులు వాళ్ళందరికీ ప్రయర్ ఇంటిమేషన్ ఇచ్చి వాళ్ళ దగ్గర నోట్బుక్లో ఎక్నాలజ్మెంట్ తీసుకొని ఇవన్నీ కూడా మీరు తీసుకోండి అని చెప్పి వాళ్ళకి అవకాశాలు ఇచ్చి చేస్తున్నాం. చాలామంది అలా ఇచ్చినా కూడా వాళ్ళు ఏమీ రిమూవ్ చేసుకోవట్లేదు. కంటైనర్స్ తెచ్చి రోడ్డు మీద, డ్రైన్స్ మీద పెట్టి మల్టిపుల్ బిజినెస్ యాక్టివిటీస్ దానిలో టేకప్ చేస్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్? రోడ్లు అనేది ప్రజల కోసం ఏర్పాటు చేసిన రోడ్లు, ట్రాఫిక్ ఇవన్నీ కూడా చూసుకొని ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళందరూ స్వచ్ఛందంగా వాటిని తొలగించుకోండి. ఎందుకంటే మన రోడ్స్ చాలా వైడనింగ్ చేసుకోవాలి. రేపు ట్రాఫిక్ ఆర్ఓబి స్టార్ట్ అయితే శంకర్ విలాస్ రోడ్ అనేది మెయిన్ రోడ్డు, అక్కడ వచ్చే ట్రాఫిక్ అంతా డైవర్ట్ చేసుకోవాలి. చేసుకోవాలంటే ఈ రోడ్స్ అన్నీ కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్ యూటిలైజేషన్లో తెచ్చుకోకపోతే ప్రజలు చాలా ఇబ్బంది పడతారు. కాబట్టి దీనికి కూడా ప్రజా సహకారం చాలా అవసరం. ప్రభుత్వం ప్రత్యేకంగా చొరవ తీసుకొని గుంటూరు నగర ప్రజల చిరకాల వాంఛ ఏదైతే ఉందో అది నెరవేర్చడానికి కావాల్సినటువంటి అన్ని ఎఫర్ట్స్ లక్కీగా మనకి సెంట్రల్లో సెంట్రల్ మినిస్టర్ గారు ఉన్నారు, ఎంపీ గారు, వారు చాలా చొరవ తీసుకున్నారు. At the same time honourable C M గారు, తర్వాత సంబంధిత అధికారులు వీళ్ళందరూ కూడా దాన్ని కృషి చేసి మరి ఈరోజు ఒక ఆర్ఓబి గుంటూరు నగరానికి శాంక్షన్ చేయించడం జరిగింది.
సరే, ఈ ఆర్ఓబి నిర్మాణంలో ఆర్అండ్బి డిపార్ట్మెంట్ వాళ్ళు టెక్నికల్గా వాళ్ళంతా ఫీజిబిలిటీ చూసుకొని దాని డిజైన్ కానీ ఇవన్నీ చేసుకుంటున్నారు. అది మనం ఎగ్జామినేషన్ స్టేజ్లోనే ఉంది, ఆ డిజైన్స్ కూడా ఫైనలైజ్ కాదు. సరే, ఏదేమైనా స్టేక్ హోల్డర్స్ దీనివల్ల ఎవరైతే ఎఫెక్ట్ అవుతున్నారో వాళ్ళందరితో కూడా మీటింగ్స్ పెట్టాము, వాళ్ళ యొక్క అభిప్రాయాలు తీసుకున్నాము. వీలైనంత వరకు డ్యామేజ్ అనేది మనం తగ్గించుకునేదానికి, ఎందుకంటే మనం మీకు తెలుసు అరండల్పేట, బ్రాడీపేట అనేది గుంటూరు నగరానికి కమర్షియల్గా ఒక హార్ట్ లాంటిది ప్లేసెస్. సో వాళ్ళ యొక్క అభిప్రాయాలకు విలువిస్తూ మళ్ళీ డిజైన్లు ఏమైనా చేంజెస్ చేసుకోవాలా, లేకపోతే ఎంతవరకు మనం వాళ్ళకి హెల్ప్ అవ్వగలం అనే దిశగా మనం అడుగులు వేస్తున్నాం. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని మరి కొద్ది రో కొద్ది రోజుల్లో అటు సెంట్రల్ మినిస్టర్ గారు, ఇటు లోకల్గా ఎమ్మెల్యేస్ ఉన్నారు, ఎమ్మెల్సీలు, ప్రజాప్రతినిధులు అందరినీ దృష్టి సమక్షంలో ఈ వాళ్ళు ఇచ్చినటువంటి ఫీడ్బ్యాకు, తర్వాత ప్రజల నుంచి వచ్చిన ఫీడ్బ్యాకు, రిటైర్డ్ ఇంజనీర్స్ కూడా కొంతమంది దీని మీద వర్క్ చేస్తున్నారు, వాళ్ళ యొక్క సలహాలు సూచనలు తీసుకొని అంతిమంగా ఈ డిజైన్ ఫైనలైజ్ చేయడం జరుగుతుంది. అది చేసిన తర్వాతనే మనము ఫైనల్గా అది ఈ లోపు చాలా గాసిప్స్ మొదలైనవి దాని మీద కూడా. ఇదంతా ఏమి ఆశించి మీరు ప్రచారం చేసుకున్నారో మాకు తెలియదు కానీ బట్ అది కరెక్ట్ కాదు. ఫస్ట్ మీరు ఏ స్వార్థంతో, ఏ బిజినెస్ మైండ్ తోటి మీరు చేస్తున్నారో అవన్నీ మా దగ్గర డేటా ఉంది. దయచేసి అలాంటి వాళ్ళు అవన్నీ మానుకోండి. మానుకుంటే పద్ధతిగా ఉంటుంది. ఆ అదర్వైజ్ చట్ట ప్రకారం యాక్షన్ తీసుకోవడంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా వెనకాడం. ఇది స్ట్రీట్ వెండర్స్ సంబంధించి. స్ట్రీట్ వెండర్స్ కూడా వాళ్ళతో టైం టు టైం నెగోషియేట్ చేస్తున్నాం, వాళ్ళని కూడా కమిటీలో మెంబర్స్గా పెట్టుకుంటున్నాం. They are very happy. నేను అఫిషియల్గా అఫిషియల్గా నేను మళ్ళీ చెప్తున్నా, అఫిషియల్గా మనము స్ట్రీట్ వెండర్స్ని వెకేట్ చేయించింది ఒక గుజ్జనగుండ్ల పార్కు ఏరియా, అట్లనే గవర్నమెంట్ హాస్పిటల్. గవర్నమెంట్ హాస్పిటల్కి మీకు అందరికీ తెలుసు, గతంలో కొన్ని ఇన్సిడెంట్ జరిగాయి, బ్యాడ్ ఇన్సిడెంట్స్. వాటన్నింటిని దృష్టిలో పెట్టుకొని మరి district level hospital development committee headed by collector గారు వారి యొక్క ఆధ్వర్యంలో కొన్ని డెసిషన్స్ తీసుకున్నారు. ఆ డెసిషన్స్కి అనుగుణంగా జీజీహెచ్ వాళ్ళు వాళ్ళందరితో మాట్లాడి వాళ్ళకి ఆల్టర్నేటివ్ అకామిడేషన్ కూడా చూపించి మేము అక్కడ వాళ్ళని తీయటం జరిగింది. వన్ ఆర్ టూ పర్సన్స్ ఉంటారు, చెప్పాను కదా, ఎవరో మోటివేట్ చేస్తే మోటివేట్ అయ్యి ఏదో మాకు అన్యాయం జరిగిపోతుంది అనే వాళ్ళు one or two percent. Majority of the vendors they are happy. G M C తీసుకునే యాక్షన్ పట్ల జిఎంసీ టైం టు టైం వాళ్ళకి కన్వే చేస్తున్నారు. వాళ్ళందరూ స్ట్రీట్ వెండర్స్ సార్, మేము ఏదో అనుకున్నాం, బట్ మేము మీరు తీసుకునే చర్యల పట్ల సంతృప్తిగా ఉన్నామనే వాళ్ళ కమిటీస్, కొన్ని అసోసియేషన్స్ కమిటీస్ నాతో షేర్ చేసుకుంటున్నారు. ఇదే కాదండి, గతంలో వాళ్ళు ఎవరెవరి ద్వారా దోపిడీకి గురయ్యారు, ఎవరెవరికి ఎంతెంత నెల నెల డబ్బులు ఇస్తున్నారు, ఇవంతా డేటా ఉంది మా దగ్గర. ఎవరో ఇవాళ వాళ్ళే చెప్తున్నారు మాకు. సో దయచేసి వాళ్ళకి చెప్తున్నాను, ఈ ఇట్లాంటి మానుకోండి. మానుకోకపోతే మాత్రం చట్ట ప్రకారం యాక్షన్ తీసుకోవడంలో నేనైతే వెనకడుగు. గౌరవ కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రజలకి qualitative service, at the same time ఊరు బాగుపడాలని, అట్లాగే స్ట్రీట్ వెండర్స్ని అబ్రప్ట్గా రోడ్లు పడేయకుండా మనం వాళ్ళకి కావాల్సినటువంటి ఏర్పాటు చేయాలని చెప్పేసి ప్రభుత్వ పరంగా కూడా మాకున్న ఇన్స్ట్రక్షన్స్. ఇప్పుడు ఉదాహరణకి కౌస్ తిరుగుతున్నాయి రోడ్ల మీద. ఈ కౌస్ తిరిగే దాంట్లో కూడా గవర్నమెంట్ నుంచి క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. ఎట్టి పరిస్థితుల్లో వాటిని గోశాలకు తరలించాలి. అన్క్లెయిమ్డ్ ఉంటే మేము ఆ